మళ్లీ విజృంభిస్తున్న కరోనా హాంకాంగ్, సింగపూర్లో కరోనా కేసుల పెరుగుదలపై ఆందోళన. ఆసియా దేశాల్లో మళ్లీ కరోనా మహమ్మారి చాప కింద నీరులా విస్తరిస్తోంది. ముఖ్యంగా హాంకాంగ్ మరియు సింగపూర్లో కరోనా కేసులు వేగంగా పెరుగుతున్నాయి. దీనితో పాటు అడినో వైరస్ మరియు రైనో వైరస్ లాంటి ఇతర శ్వాసకోశ వ్యాధులు కూడా ప్రబలుతున్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలలో ఇది ఎక్కువగా కనిపిస్తోంది. హాంకాంగ్లో వయసు తక్కువగా ఉన్న పదమూడు నెలలు, పదిహేడు నెలల చిన్నారులకు కూడా కరోనా సోకినట్లు వైద్యాధికారులు తెలిపారు. మే మూడున మొదటి కేసు బయటపడిన తర్వాత వారం రోజుల్లోనే వేలల్లో కొత్త కేసులు నమోదయ్యాయి. ఇది స్థానికుల్లో భయాందోళనకు కారణమవుతోంది. ఇక సింగపూర్లో కరోనా కేసులు గణనీయంగా పెరుగుతున్నాయి. ఒక్క వారం రోజుల వ్యవధిలోనే కేసుల సంఖ్య పద్నాలుగు వేల రెండు వందలకు చేరుకుంది. పరిస్థితి తీవ్రమవుతున్న నేపథ్యంలో అక్కడ పబ్లిక్ ప్రదేశాల్లో మాస్క్ ధరించడం మళ్లీ తప్పనిసరిగా చేసింది ప్రభుత్వం. ఈ పెరుగుతున్న కేసులపై ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ప్రత్యేక దృష్టి సారించింది. వైరస్ వ్యాప్తి ఎలా జరుగుతోంది, కొత్త వేరియంట్లే ఉన్నాయా అనే విషయాల్లో పరిశీలన జరుపుతోంది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, మాస్కులు ధరించాలని, శుభ్రత పాటించాలని, దూరం పాటించాలని WHO సూచిస్తోంది.